Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీకు దూరంగా ఉన్న వ్యక్తికి మీ విషయంలో తను చేసిన దానికి కొంచెమైనా పశ్చాత్తాపం అనేది ఉందా, రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారా మీ పార్ట్నరు? దీనికి సంబంధించింది చూద్దాము. మేబీ మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకుంటే మీ విషయంలో చాలా తప్పులు చేసి ఉండొచ్చు. సో వాళ్ళకి మీ విషయంలో కొంచెమైనా తప్పు చేశానని రిగ్రెట్, పశ్చాత్తాపం అనేది ఉందా అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీసుకోవట్లేదు, తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటుందో మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ పార్ట్నర్ మీ విషయంలో చేసిన దానికి కొంచెమైనా రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారా? ప్రెసెంట్ పశ్చాత్తాపం చెందుతున్నారా? Eight of Pentacles, Knight of Cups, Nine of Swords, Three of Wands, Four of Pentacles, Queen of Cups, the Judgment, the Moon, Eight of Swords, Knight of Pentacles, Two of Cups, the Fool, Seven of Seven of Cups, Eight of Wands, Ace of Cups. So me partner మీకు మీకు మీ మీకు చేసిన ఏదైతే మోసం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానివ్వండి, మీకు చాలా ప్రామిసులు చేసి అవి ఫుల్ఫిల్ చేసుకోకపోవడము, బ్లాక్ చేసుకోవడము, లేకుంటే దూరంగా ఉండడము, దీనికి అంటే వాళ్ళు చేసిన మిస్టేక్స్ వాళ్ళు పశ్చాత్తాపం పొందుతున్నారా అంటే ప్రజెంట్ అయితే వాళ్ళు వాళ్ళు పశ్చాత్తాపం పొందుతున్నారా అంటే పశ్చాత్తాపం అనేది ఉందా అంటే ప్రజెంట్ అయితే వాళ్ళు ప్రజెంట్ చాలా చాలా బాధపడుతూ ఉన్నారనమాట. ఎందుకంటే మీ విషయంలో చేసిన దానికి రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారంటే థర్డ్ పార్టీ వల్లనే మీ పార్ట్నర్ మీ లైఫ్లో, అంటే మీకు మీ పార్ట్నర్కి మధ్య ఒక థర్డ్ పార్టీ అయితే ఎవరైతే వచ్చారో ఆ తర్వాత మాత్రమే వీళ్ళ లై వీళ్ళ బిహేవియర్ కానివ్వండి, వీళ్ళ మెంటాలిటీలో కానివ్వండి చేంజ్ వచ్చింది. ఆ థర్డ్ పార్టీ ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, ఆపోజిట్ జెండర్ కాకపోవచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా అవ్వచ్చు, లేకపోతే న్యూ పర్సన్స్ కానివ్వండి, ఎవరో ఒకళ్ళు అవ్వచ్చు. సో వీళ్ళు వీళ్ళ లైఫ్లోకి రావడం వల్లనే ఒకప్పుడు మీకు చాలా చాలా ప్రేమ చూపించేవాళ్ళు. ఎంతంటే అసలు ఇంత ప్రేమించే వాళ్ళు మీ లైఫ్లోకి రావడమే చాలా గ్రేట్ అన్న ఫీలింగ్ మీరు ఉన్నారనమాట. బట్ అలాంటిది సడన్గా ఇంత చేంజ్, మిమ్మల్ని దూరం పెట్టడము, వద్దనుకుని వెళ్ళిపోవడము, లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం, అసలు నీకు మీకు ఇంపార్టెన్స్ ఇవ్వనట్టే మాట్లాడడము, ఇలాంటివి చేస్తున్నారంటే because of third party. So వాళ్ళకి ప్రజెంట్ పశ్చాత్తాపం పొందుతున్నారు అంటే రిగ్రెట్ ఫీలింగ్ ఉందంటే ఉంది, డెఫినెట్గా ఉంది. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న కండిషన్స్ కానివ్వండి, వాళ్ళకున్న సిచ్యువేషన్స్ కానివ్వండి, అటు అది మీకు ఎక్స్ప్రెస్ చేయలేని విధంగా ఉందన్నమాట. వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ నిద్ర లేని రాత్రులే తగులుతుంది. ఎందుకంటే మీకు మోసం అంటే మీ విషయంలో తప్పు చేసామన్న రిగ్రెట్ ఫీలింగ్ వలన మాత్రమే ఉంది. ఎందుకంటే మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. ఎలా అంటే చాలా ప్రేమగా చూసుకున్నారు చాలా. ఎందుకంటే మీరు అంత కైండ్నెస్ ఉన్న పర్సన్స్.
సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్స్. మీరు వాళ్ళు చేసిన తప్పులు కానివ్వండి, వాళ్ళు చేసిన ప్రతి అంటే వాళ్ళ విషయంలో ఏమైనా నెగిటివ్నెస్ ఉన్నా కూడా దాన్ని మీరు పాజిటివ్గానే మార్చుకున్నారు. అంటే వాళ్ళు ఏదన్నా తప్పుగా ఒక మాట అన్నా సరే కోపంలో అన్నారులే అన్నట్టుగానే తీసుకున్నారు. కానీ దాన్ని ఇష్యూ చేయడం కానీ, దాన్ని నెగిటివ్గా తీసుకుని కానివ్వండి, మీరు ఎప్పుడూ బిహేవ్ చేయలేదు. అదంతా కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మీకున్నంత పేషెన్సీ వాళ్ళ విషయాల్లో ఎవ్వరికీ లేదని కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మీరు వాళ్ళని ఒక బేబీని చూసినట్టు చూసుకున్నారు. ఒక పాపను, ఒక పిల్లవాడిని తీసుకుని ఒక పాపను కానివ్వండి, కిడ్స్ని మనం ఎలా ఎంత అపురూపంగా చూసుకుంటాము, వాళ్ళకి ఏం కావాలనేది ఎంత జాగ్రత్త అంత జాగ్రత్తగా చూసుకున్నారు. ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు టైంకి తిన్నారా లేదా అని కానివ్వండి, ఒకవేళ తినకపోతే తినేదాకా మీరు వాళ్ళని కేరింగ్ కానీ, ఎఫెక్షన్ చూపించడం కానీ, వాళ్ళ లైఫ్లో ఏదైనా అంటే మీకు తెలిసిపోతుంది వాళ్ళు ఏమన్నా కొంచెం డల్గా ఉన్నా, లేకుంటే వాళ్ళు కొంచెము ఏదన్నా బాధపడుతున్నా, లేకుంటే కోపంగా ఉన్నా మీకు ఇట్టే పట్టేస్తారనమాట. అంతే వాళ్ళ గురించి అంత బాగా మీరు ఎలైట్ చేసేసారు. ఎందుకంటే వాళ్ళ నేచర్ అనేది మీకు అంత బాగా తెలుసు. అందుకే వాళ్ళు బాధగా ఉన్నప్పుడు ఏం చెప్పేదాకా మీరు వాళ్ళని అడుగుతూనే ఉండి చెప్పమని రిక్వెస్ట్ చేసుకుని మరీ అడిగి మరీ చెప్పించుకుని వాళ్ళ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది తీసుకున్నారు. అని ఒకవేళ వాళ్ళు ఏదన్నా ఎమోషనల్గా ఏమన్నా డౌన్ అయిపోతుంటే ఎప్పుడు ఎంకరేజ్ చేసేవాళ్ళు, మోటివేట్ చేసేవాళ్ళు మీరు ఎప్పుడు కూడా. అలాగే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎప్పుడు ఫైనాన్షియల్గా ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫైనాన్షియల్గా కూడా మీ సైడ్ నుంచి హెల్ప్ చేసేవాళ్ళు. ఎందుకంటే మీరు కంపల్సరీ మీకు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది, మీ లైఫ్లో మీరు ఒక జాబ్ ఏదో ఒకటి చేస్తున్న పర్సన్సే మీరు. సో దాన్ని అయితే మీరు వాళ్ళకి ఎప్పుడూ కూడా సపోర్ట్గా ఉంటారు. ఎందుకంటే నేను ఇంత చేస్తున్నాను, ఇంత కష్టపడుతున్నా, నాకు మనీ ఉన్నప్పుడు అంటే వాళ్ళకని కాదు, మీ లైఫ్లో ఎవరు వచ్చి అడిగినా కూడా ఏదైనా హెల్ప్ అడిగితే మాత్రం చెయ్యడానికి హండ్రెడ్ పర్సెంట్ మీరు రెడీగానే ఉంటారు. ఇఫ్ అది మీరు చేయగలిగే సిచ్యువేషన్ ఉంటే కనుక. ఓకే, లేకపోయినా కూడా ట్రై చేస్తారు, నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే అదన్నీ తెలుసు, మీరు వాళ్ళకి ఎంత ప్రేమ చూపించారు, ఎంత ఎఫెక్షన్ చూపించారు, మీరు వాళ్ళని ఎంత అర్థం చేసుకుంటారు. మీరు అర్థం చేసుకున్నట్టు ప్రపంచంలో ఎవ్వరు అర్థం చేసుకోరు అన్నది కూడా తెలుసు. ఎందుకంటే మీరు అన్ని టైంలో కూడా ఈవెన్ వాళ్ళు డౌన్ఫాల్ అయిపోయినా, జీరో పొజిషన్లోకి వచ్చినా, వాళ్ళకి జాబ్ లాస్ లాంటివి కానివ్వండి, బిజినెస్లో లాస్ కానివ్వండి, హెల్త్ పరంగా లాస్ కానివ్వండి, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో వచ్చినా కూడా మీరు ఎప్పుడు వాళ్ళకి సపోర్టుగానే ఉన్నారు. సో వాళ్ళు ఎప్పుడు ఎలా కావాలి, ఎలా చూసుకోవాలి అని వాళ్ళు ఏదైనా స్టెప్ ఏదైనా రాంగ్ స్టెప్ వేస్తున్నా వద్దు, అలా చెయ్యొద్దు, అది మంచిది కాదన్న విధంగానే మీరు వాళ్ళకి చెప్తూ వచ్చారు. మంచి గైడెన్స్ కూడా ఇచ్చారు. ఒక మదర్ లాగా చూసుకున్నారు, ఒక పార్ట్నర్ లాగా వాళ్ళని మీ సైడ్ నుంచి మీరు ఎంత ఎఫెక్షన్, ఎంత కేరింగ్, ఎంత లవ్ చూపించాలో అంత లవ్ చూపించారు. అలాగే ఒక ఫ్రెండ్ లాగా కూడా మీ సైడ్ నుంచి వాళ్ళు అడగకుండానే వాళ్ళ విషయాలు తెలుసుకుని మరి వాళ్ళు వాళ్ళ మెంటాలిటీ కూడా మీకు అర్థమైపోయింది అనమాట. ఎట్లా అంటే వాళ్ళు బాధపడుతున్నా తెలిసిపోయేది. అంటే వాళ్ళ మెసేజెస్ చేసినా కూడా ఇట్టే కనిపెట్టేస్తారు. అండ్ వాళ్ళ కాళ్ళు మాట్లాడినా కూడా కనిపెట్టేస్తారు. కొంతమంది ఫేస్ చూస్తే తెలుస్తుంది, ఫేస్ చూడకుండా కూడా మీరు వాళ్ళ వే ఆఫ్ మెసేజెస్ కానివ్వండి, వే ఆఫ్ టాకింగ్ని బట్టి కూడా మీరు తెలుసుకునే పర్సన్. బట్ అది ఆ ఎఫెక్షన్ కానీ ఆ లవ్ కానివ్వండి వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు అనమాట ప్రెజెంట్. అండ్ మీ విషయంలో చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పే. మీ విషయంలో మీరు బాధ పెట్టాను, మీరు వాళ్ళని ఎంత బాగా చూసుకున్నా మీకు ఇలా చేయడము, మేబీ కొంతమంది మోసం చేసి బ్లాక్ చేసుకుని వెళ్ళిపోవడము, లేకుంటే కొంతమంది అసలు నువ్వు నాకు వద్దు అని చెప్పి నువ్వు నా లైఫ్లోనే వద్దు, నేను నాకు అవసరమే లేదని చెప్పి నువ్వు వెళ్ళిపోయిన వాళ్ళు కానివ్వండి, కొంతమంది అయితే ఏంటంటే చెప్పే ధైర్యం కూడా లేదనమాట. వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అంటే దూరంగా చెప్పి వెళ్ళేంత నెగటివ్నెస్ ఏమీ లేదు మీ దాంట్లో. అలా సైలెంట్గా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఏంటంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఉన్నప్పుడు ఎవ్వరికీ వాల్యూ తెలీదు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకున్న సిచ్యువేషన్లో వాళ్ళ లైఫ్లో స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు ప్రజెంట్. ఫైనాన్షియల్గా కొంతమంది అప్పుల పాలవ్వడమో, లేకుంటే హెల్త్ ఇష్యూస్, ఫ్యామిలీ పరంగా డిస్టర్బెన్సెస్, ఇలా లైఫ్లో స్ట్రక్ పొజిషన్లో ఉండి ఏం చేస్తున్నా కూడా నెగిటివ్నెస్సే వస్తూ ఉంది. అందరి నుంచి కూడా నెగిటివ్నెస్సే తీసుకుంటున్నారు, నెగిటివ్నెస్నే రిసీవ్ చేసుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే వీళ్ళ లైఫ్ ఒక గందరగోళంగా అయ్యిందనమాట. దానివల్ల కూడా ప్రశాంతత లేని లైఫ్ ఉంది. చక్కగా మీతో ఉన్నప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు ఎప్పుడూ కూడా మీరు వాళ్ళకి తోడుగా ఉన్నారు, మోటివేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లో మీరు ఉండడం వలన ఎప్పుడు కూడా వాళ్ళకి ఆ డౌన్ఫాల్ అవుతున్న ఫీలింగ్ కానివ్వండి, నా లైఫ్లో ఈ లోటు లేదే అన్న ఫీలింగ్ కానివ్వండి, మీకు ఎప్పుడూ రానివ్వలేదు. బట్ వీళ్ళు ఏంటంటే ఆ ఆ వాల్యూ అనేది తెలుసుకున్నారు. సో మీరు ఎంత చేసినా నేను వాళ్ళు మీకు ఏం చేసింది లేదు, అది తెలుసు. సో నేను మీకు ఏం చెయ్యకపోగా మిమ్మల్ని ఇంకా నేను మీరు చూపించిన దానికి రిటర్న్ గిఫ్ట్ లాగా నేను పెయిన్నే ఇచ్చానే అన్న ఫీలింగ్ అనేది వీళ్ళకు ఉందన్నమాట. బట్ మీరు ఎప్పుడు ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండాలి. మేబీ వీళ్ళు మీ దూరంగా ఉండడం వల్లనే మీ లైఫ్ అనేది హ్యాపీగా ఎంజాయ్ అంటే హ్యాపీగా మీ లైఫ్లో మీ గోల్స్, మీ కెరీర్ పరంగా మీరు రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతో అయితే ప్రజెంట్ అయితే అనుకుంటున్నారు. బట్ వాళ్ళకి మాట్లాడాలని చాలా చాలా అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి మాట్లాడదాము, మాట్లాడితే ఎలా తీసుకుంటారో మీరు, అంటే వాళ్ళలో ఉన్న తప్పులే ఎత్తి చూపిస్తారేమో అన్న ఫీలింగ్ కూడా ఆమట్లేదు. ఎందుకంటే మీరు వాళ్ళకి చెప్పి వెళ్ళడమో, లేకుంటే ఏదైనా గొడవపడి వెళ్ళడమో లేదనమాట. అది చాలా మిస్టేక్ చేసే వెళ్ళారు వాళ్ళు. అంటే వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేయడమో ఏదో ఒకటి చేసి వెళ్ళారు. బట్ వాళ్ళకి డెఫినెట్గా ప్రజెంట్ అయితే ఆ రిగ్రెషన్ ఫీల్ ఉంది. ఇప్పుడు వాళ్ళకున్న సిచ్యువేషన్కి ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి ఎవ్వరూ హెల్ప్ చేసే పొజిషన్లో లేరనమాట. వాళ్ళ లైఫ్లో కూడా ఫైనాన్షియల్గా కూడా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. సో మీ దగ్గరకు వస్తే డెఫినెట్గా మీరు హెల్ప్ చేస్తారు. మీరు శత్రువుగైనా కూడా హెల్ప్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్స్. అది మీ పార్ట్నర్కి కూడా తెలుసు అనమాట. సో ఎప్పుడు కూడా మీరు మీకున్న దాంట్లో నలుగురికి పెట్టాలి, నలుగురికి పంచాలి అనే చూశారు. కానీ అది మీ పార్ట్నర్కి కూడా తెలుసు అనమాట. మీ కైండ్నెస్ చూసి మీరు ఎక్కువగా మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎక్కువ ఇష్టపడడం కూడా జరిగింది. సో డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే రావాలనుకోవడానికి కానివ్వండి, మళ్ళీ ఆ రిగ్రెట్ ఫీల్ అయ్యి మళ్ళీ తిరిగి వస్తే ఇప్పుడు వీళ్ళకి ఏదో అవసరం ఉంది కాబట్టి, ఫైనాన్షియల్గా ఉంది కాబట్టి వచ్చామన్న ఫీలింగ్ వస్తుందేమో మీకు అన్న విధంగా కూడా కొంచెం అవుతుంది ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో అసలు ఏం మొహం పెట్టుకుని వెళ్ళాలి, అసలు ఎందుకు నేను ఇలా చేసి వెళ్ళాను, ఏదైనా ఉంటే చెప్పి వెళ్తే అది వేరేలాగా ఉండేది. అండ్ అలా బ్లేమింగ్ చేయడం కానీ, కొంతమంది బ్లేమింగ్ చేసి కూడా వెళ్ళిపోయారు, వద్దు నువ్వు వల్లే నా లైఫ్లో అయ్యిందని కూడా వెళ్ళారు. సో దానివల్ల కూడా ఆలోచిస్తున్నారు. బట్ డెఫినెట్గా కమ్యూనికేషన్ అయితే డెఫినెట్గా వస్తుంది వాళ్ళ నుంచి అయితే. Emotional baggages, my heart is tired of getting hurt, I need space. So మీకు ఏదైతే ఇచ్చారో మీ పార్ట్నరు, మీరు ఎంత ప్రేమగా చూసుకున్నా, ఎంత ఎఫెక్షన్గా చూసుకున్నా మీకు ఆ పెయినే వదిలేసి వెళ్ళారు మీ పార్ట్నర్. సో ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో కూడా అదే రిపీట్ అవుతుంది. అంటే మనం ఏది ఇస్తామో, మనం నువ్వు మంచి చెయ్యి, నీకు మంచి రెండింతలు తిరిగి వస్తుంది. నువ్వు చెడు చేస్తే దానికి రెండు రెట్లు రిటర్న్ కూడా వస్తుంది కదా. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీకు ఏదైతే పెయిన్ ఇచ్చారో వాళ్ళ లైఫ్లో కూడా ప్రశాంతత లేకుండా అయిపోయింది అనమాట వాళ్ళ లైఫ్ కూడా.
Cross road, you have to choose one, decide carefully. Me partner ఏంటంటే వాళ్ళు చూజ్ చేసుకుని వెళ్ళారు, అంటే వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోయారు, డిసైడ్ చేసుకుని వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీనా మీరా అన్న విధంగా ఆలోచించుకుని వెళ్ళడానికి కూడా రీజన్ అదే అన్నమాట. మీకు మీ వాళ్ళకున్న సిచ్యువేషన్స్ కానివ్వండి, సో మీ నుండి దూరంగా వెళ్తేనే బెటర్గా ఉంటదేమో అంటే వాళ్ళకి ఆప్షన్ లేదనమాట. ఓ ఇద్దరు మీతో ఉండాలి, లేకపోతే అక్కడ వెళ్ళిపోయినా ఉండాలి. సో వెళ్ళిపోతేనే వాళ్ళకి బెటర్ లైఫ్ వస్తుంది అన్న విధంగా ఆలోచించారు. అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ హ్యాపీనెస్ చూసుకుని వెళ్ళారు. బట్ అక్కడ హ్యాపీనెస్ ఉందా సాడ్నెస్ ఉందా అనేది తర్వాత పక్కన పెడితే చూజ్ చేసుకున్న వే అనేది రాంగ్ వేలోనే వెళ్ళారు వాళ్ళు. Fresh start, I am in love with you, will be my way. So me partner ఏంటంటే మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, తన రిగ్రెట్ ఫీలింగ్ వలన మళ్ళీ ఒకసారి మాట్లాడాలి, మాట్లాడితే మళ్ళీ అసలు మీరు మళ్ళీ అసలు మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఇస్తారా లేదా, లేకుంటే అసలు వాళ్ళ మొహం చూడడానికి కూడా మీరు రెడీగా ఉన్నారా లేదా, అసలు మళ్ళీ ఒకసారి మాట్లాడితే కొంచెం వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. మళ్ళీ ఫ్రెష్గా ఒకసారి మాట్లాడదాం అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి మీ మెమరీస్ పదే పదే గుర్తు రావడం వల్ల మాట్లాడదాం అన్న ఆలోచన అయితే కలుగుతుంది. Warning, you are losing me because of your behaviour. So ఎక్కడ వాళ్ళు వస్తే మీతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నా మీరు మాట్లాడరేమో, వాళ్ళు ఒకవేళ మాట్లాడినా నువ్వు అసలు ఇలా చేసి వెళ్ళావు అసలు వాళ్ళని బ్లేమింగ్ చేస్తారేమో, వాళ్ళ క్యారెక్టర్ గురించి నెగిటివ్గా మాట్లాడతారేమో అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. Foundation, our love has no expiry date, I want to grow older with you. And ఈ రిలేషన్షిప్ అనేది వాళ్ళకి తెలుసు, మీరు మీరు ఎప్పటికీ వాళ్ళకి మర్చిపోరు, మీరు ఎప్పటికీ వాళ్ళు మర్చిపోరు. ఎందుకంటే పాస్ట్లో కూడా మీరు నంబర్ ఆఫ్ టైమ్స్ నా లైఫ్లోనే టిల్ లాస్ట్ బ్రెత్ వరకు కూడా, లాస్ట్ బ్రీత్ వరకు కూడా నేను నీ కోసమే బతుకుతాను, నిన్ను మర్చిపోను అని అయితే చెప్పుకుంటారు. సో అదే మాట మీద ఉంటారు. ఎన్ని జరిగినా లైఫ్లో ఉన్నా లేకపోయినా మీరు వాళ్ళ గురించి అంత మంచిగా చాలాసార్లు వాళ్ళు చెప్పడం కానీ, మన ఇద్దరము ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా మన ఇద్దరం కలిసే ఉందామని కానీ చాలా చాలా అనుకున్నారు ఇద్దరు. Control, you are only mine, be in your limit. And me partner మిమ్మల్ని కంట్రోల్ కూడా చేసేవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు కూడా వాళ్ళు వంద మందితో మాట్లాడండి, మీరు ఎప్పుడు కంట్రోల్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఈ జనరేషన్ తగ్గట్టుగా మీరు ఒకరితో మాట్లాడడం అనేది తప్పు కాదు అనేది మీరు తీసుకుంటారు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే జస్ట్ అది క్యాజువల్గా మాట్లాడి, ఈవెన్ మీ పేరెంట్స్గా మాట్లాడినా కూడా వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు, మీకు మాత్రమే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలని అయితే అనుకుంటూ ఉంటారు.
సో ఎప్పుడు అంటే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అంటే వాళ్ళ కంట్రోల్లో ఉండాలి, వాళ్ళు ఏం చెప్తే చేయాలన్న విధంగా అయితే ఆలోచించేవాళ్ళు అనమాట. అంటే వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉండాలి తప్ప వాళ్ళకి నచ్చినవి మీరు ఏం చేయకూడదని. Make promise, if you really love me you will wait for me, I will be back. So and వాళ్ళు ఏంటంటే నిజంగా నా ప్రేమ అంత అంటే నా మీద అంత ప్రేమ ఉందని చెప్పి పాస్ట్లో నేను లేకపోతే ఉండలేను అన్నారు కదా. సో నేను వెళ్ళిపోయాను, మళ్ళీ వస్తే నా గురించి నిజంగా ఆలోచిస్తున్నారా? నిజంగానే ఆలోచించి వెయిట్ చేస్తే కనుక ట్రూగా ఉన్నట్టు, లేకుంటే కనుక వాళ్ళు వాళ్ళ లైఫ్లో వేరే వాళ్ళతో మూవ్ ఆన్ అయిపోయినట్టు అన్న ఫీలింగ్ అనమాట. వెళ్ళిపోయారేమోలే, మనం చేసిన పనులకి ఉంటారా ఏంటి ఇంకా అన్న ఫీలింగ్లో కూడా ఉన్నారనమాట వాళ్ళు. Looking at you, talking to is great enjoyment for me. And మీతో మాట్లాడుతూ ఉండడం కూడా వాళ్ళకి చాలా ఇష్టం. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీరు మాట్లాడే మాటలు కానివ్వండి, మీ స్మైలింగ్ ఫేస్ కానివ్వండి, మీ మీరు మీ పార్ట్నర్ని మీరు మాట్లాడుతుంటే వినాలనిపిస్తూ ఉండేది అనమాట ఎక్కువగా. అంటే మీ పా మీరే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, మీ పార్ట్నర్ ఎక్కువగా వింటూ ఉంటారు అనమాట. ఎందుకంటే మీ మాటలు కానివ్వండి అవి వాళ్ళని చాలా చాలా ఇంప్రెస్ చేస్తాయి. ఆ మాటలు, ఆ మోటివేషన్ చేసే మాటలు కానివ్వండి, తన మీద మీకున్న ప్రేమ ఎక్స్ప్రెస్ చేసే విషయాలు కానివ్వండి, తను ఎప్పుడు కూడా ఇంకా విందాం ఇంకా విందాం అన్న విధంగా. వాళ్ళు అట్టండి అని చెప్పారు కదా, మీరు విందాం అనుకున్నాం కూడా. Fragile, you stole my heart at first sight, handle it with care. So మీ పార్ట్నర్కి మీరు ఫస్ట్ అంటే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్, ఫ్రెండ్షిప్ బిల్ట్ అయ్యి ఫ్రెండ్షిప్ నుంచి లవ్గా మారడము, ఒక సిక్స్ మంత్స్, ఒక వన్ ఇయర్, ఒక టూ ఇయర్స్ జర్నీ తర్వాత లవ్ పుట్టడం, ఇలా అయితే జరగలేదన్నమాట. చాలా షార్ట్ టైంలో విత్ ఇన్ వన్ వీక్, కొంతమందికి అయితే ఇన్స్టెంట్గా వన్ అవర్ వన్ డేలో ఇట్లానే వచ్చిందనమాట. చూడగానే ఇష్టపడిపోవడము, ప్రపోజ్ చేయడము, లేకపోతే కమ్యూనికేట్ అవ్వడానికి, అంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్, అంటే ఒక సైట్ నుంచి లవ్ అనేది అయితే ఏర్పడింది అన్నమాట. Final destination, there is no one before or after, you are only one. And మీ పార్ట్నర్కి మీ లైఫ్లో అంటే వాళ్ళ లైఫ్లో మీరు చూసుకున్నంత మంచిగా వీళ్ళ లైఫ్లో ఎవ్వరు రాలేదు, ముందు రాలేదు, ఇక ముందు కూడా రారని వాళ్ళకి తెలుసు అనమాట. అంత మంచిగా మీరు చూసుకున్నారు, మీరు చూపించారు ఆ ప్రేమ అంతా. అండ్ మీరు కూడా ఏంటంటే మీ లైఫ్లో వాళ్ళు తప్ప ఇంకా మీకు వేరే వాళ్ళకి ఎంట్రీ ఇవ్వాలని కానీ అసలు మాట్లాడాలన్న ఉద్దేశం కూడా మీకు లేదనమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thanks for watching my video.